పచ్చని చీర పరిచినట్లు కనుచూపు మేర చెట్లు, ఎత్తైన కొండలు, వాటి మధ్యలో సువిశాలమైన చెరువు. గుట్టలపై నుంచి రమణీయ దృశ్యాలను చూడటం మాటలకందని మధురానుభూతి. ప్రకృతి ఒడిలో సేద తీరేందుకు ఇంతకన్నా మంచి ప్రదేశం ఉండదంటే అతిశయోక్తి కాదు. ఇంతటి అద్భుతమైన ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయడంతో పాటు పెద్ద చెరువును రిజర్వాయర్గా మార్చాలన్నది అక్కడి ప్రజల చిరకాల కోరిక. కూటమి పాలనలో అయినా సరే కల నెరవేరకపోతుందా అని వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు.
ప్రకృతికి పచ్చని హారంలా కనువిందు చేస్తోన్న ఈ మనోహర ప్రాంతం కృష్ణా జిల్లా గన్నవరం మండలం చిక్కవరం గ్రామం. ఇక్కడ కనిపిస్తోన్నది బ్రహ్మలింగయ్య చెరువు. రాష్ట్రంలోనే సుదీర్ఘ విస్తీర్ణంలో ఉన్న చెరువుల్లో ఇదొకటి. సుమారు 1200 ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. ఈ చెరువుపై ఆధారపడి 2000కు పైగా ఎకరాల ఆయకట్టు ఉంటుంది. ఈ నీటినే నమ్ముకుని రైతులు పంటలు పండిస్తున్నారు. చెరువును రిజర్వాయర్గా మార్చి భూగర్భ జలాల పెంపుదలకు కృషి చేయాలన్నది ప్రజల దశాబ్దాల నాటి కల. సుదీర్ఘకాలం నుంచి ఈ డిమాండ్లు వినిపిస్తున్నా హామీలకే పరిమితమవుతూ వస్తున్నాయి. గన్నవరం మండలంలో పోలవరం కాల్వ నుంచి బ్రహ్మలింగయ్య చెరువుకు గోదావరి నీటిని మళ్లించేలా ఎత్తిపోతల పథకాన్ని నిర్మించాలని గతంలో టీడీపీ హయాంలో ప్రతిపాదించారు. దీంతో పాటు వీరపనేనిగూడెం పరిధిలో మరో రిజర్వాయర్ నిర్మిస్తే అదనంగా 1225 ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుంది. ఎత్తిపోతల పథకం నిర్మాణం కోసం గత టీడీపీ ప్రభుత్వంలో 14.17 కోట్లు మంజూరు చేసి పనులు కూడా ప్రారంభించారు. అయితే 2019లో ప్రభుత్వం మారడంతో బ్రహ్మలింగయ్య చెరువు పనులు నిలిపివేయడంతో అన్నదాతల ఆశలకు గండిపడింది.
ఈ ప్రాంత వాసులంతా కూడా ఈ బ్రహ్మయ్య చెరువుని రిజర్వేర్ చేయమని చెప్పి గత 30 సంవత్సరాల నుంచి ఇక చుట్టుపక్కల రైతాంగం ప్రభుత్వాలను కోరుతా ఉంది. ఈ రోజుకైనా సరే దాన్ని రిజర్వాయర్ చేయించి అయితే పంటలకి రెండు పంటలు పండటానికి రైతాంగానికి మెట్ట ప్రాంతంలో అవకాశం కల్పించినట్టు అవుద్ది.
రైతులకి 1800 ఎకరం చెరువు ఇది. గతంలో డెవలప్ అవ్వాల, వైసీపీ ప్రభుత్వంలో ఏమీ అవ్వలేదు. ఇప్పుడైనా టీడీపీ ప్రభుత్వంలో దీన్ని పర్యాటక కేంద్రంగా చేయాలని రైతులు అలాగే ఊళ్ళో జనం కోరుతున్నాం.
కూటమి సర్కారు అధికారంలోకొచ్చాక బ్రహ్మలింగయ్య చెరువుపై ప్రత్యేక దృష్టి సారించింది. త్వరలోనే ఈ ప్రాంతాన్ని పర్యాటకాభివృద్ధి సంస్థ అధికారులు సందర్శించనున్నారు. బ్రహ్మలింగయ్య చెరువులో బోటింగ్, కాటేజీలు, రెస్టారెంట్ ఏర్పాటు వంటి అంశాలపై ఇప్పటికే ప్రణాళికలు రూపొందించినట్లు సమాచారం. చెరువును రిజర్వాయర్గా ఆధునీకరిస్తే సాగునీటికి ఇబ్బందులు తప్పుతాయని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
టీడీపీ గవర్నమెంట్ వచ్చింది కదా, ఆ గవర్నమెంట్లో దీనికి చెరువులోకి పైప్ లైన్ శాంక్షన్ చేశారు పోలవరం కాలం నుంచి.
పైప్ లైన్ వేసేసారు కానీ అక్కడ పంప్ హౌస్ కట్టల. అది ఇప్పుడు ఇంప్రూవ్ చేస్తే కూటమి ప్రభుత్వంలో దీనికి ఎప్పుడు నీళ్ళు ఉంటాయి.
ఆ మోటార్లు అక్కడ బిల్డింగులు అవి కట్టాలంటున్నారు. అదొకటి కట్టి రిజర్వాయర్ చేసి ఈ చెరువుని ఎప్పుడు సస్యశ్యామలాగా నీళ్లు ఉంచితే ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ యూత్కి కానీ పిల్లలకు కానీ ఆహ్లాదంగా ఏదన్నా ఎలాంటప్పుడు షికారుకు వచ్చి కొంచెం పర్యాటక కేంద్రంగా ఉండి ఇదంతా చెరువు, ఇదంతా ఏదన్నా కట్టుకున్న బిల్డింగులు కూడా కావాల్సిన స్థలం ఉందండి. ఈ రైతు వారీగా కూడా రిజర్వాయర్ చేస్తే ఎప్పుడు నీళ్లు ఉంటాయి కనుక సస్యశ్యామలుగా పంట పండిద్దని మేము ఆశిస్తూ ఈ విధంగా తెలియజేస్తాం.
బ్రహ్మలింగయ్య చెరువులో వైసీపీ నేతలు మట్టి తవ్వుకొని కోట్ల రూపాయలు దండుకొని అభివృద్ధిని గాలికొదిలేశారని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు విమర్శించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు బ్రహ్మలింగయ్య చెరువును అభివృద్ధి చేసి పర్యాటకంగానూ పరుగులు పెట్టిస్తామని యార్లగడ్డ భరోసా ఇచ్చారు.
1300 ఎకరాలకు సంబంధించిన బ్రహ్మలింగయ్య చెరువు అనాదిగా ఉన్న పరిస్థితి. అక్కడ గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే రిజర్వాయర్ చేద్దామని ప్రపోజల్ పెడతాం, దానికి మట్టి అమ్ముకుంటే డబ్బులు వచ్చిన పరిస్థితి, ఒక కాంట్రాక్టర్ డబ్బులు కూడా క్యాష్ చేసుకున్న పరిస్థితి. దాని మీద ప్రభుత్వం విచారణ చేస్తుంది. ఆ 16.5 కోట్లు ఏమీ చేయకుండా మట్టి అమ్మితే డబ్బులు వచ్చినా కూడా 16.5 కోట్లు కాంట్రాక్టర్ గవర్నమెంట్ నుంచి డ్రా చేసుకున్న పరిస్థితి, కానీ రిజర్వాయర్ మాత్రం అవ్వని పరిస్థితి. బ్రహ్మలింగయ్య చెరువును రిజర్వాయర్ చేయగలిగితే ఆ చుట్టుపక్కల వేల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ వస్తుంది, వాళ్ళందరికీ రైతు సోదరులకు లబ్ధి చేకూరుతుంది. అలాగే పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చేసే అవకాశాన్ని కూడా పరిశీలిస్తానని చెప్పా. దీనికోసం ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను.
సహజ సిద్ధ అందాలతో అలరారుతున్న చెరువు వెంబడి 12వ శతాబ్దం నాటి బ్రహ్మలింగేశ్వర చారిత్రక ఆలయం ఉంది. కాలక్రమంలో గుడి శిథిలం కావటంతో పర్వతంపైకి ఘాట్ రోడ్డు ఏర్పాటు చేసి నల్లరాతి గ్రానైట్తో అధునాతన ఆలయాన్ని నిర్మిస్తున్నారు. అందులోనే బ్రహ్మలింగాన్ని ప్రతిష్ఠింపజేశారు. అయితే కొండపైకి చేరుకోవాలంటే ఘాట్ రోడ్డే దిక్కు. దీంతో భక్తులకు ఇబ్బందులు తప్పడం లేదు. సిమెంట్ రోడ్డు నిర్మించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే పర్యాటకుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది.
ఈ బ్రహ్మలింగయ్య చెరువును అభివృద్ధి చేయడంతో పాటు ఇక్కడ రిజర్వాయర్ నిర్మాణం చేస్తామంటూ కూడా ప్రభుత్వం చెబుతున్న నేపథ్యంలో ఆ పనులు త్వరితగతిన చేయాలంటూ కూడా ఇక్కడున్న స్థానికులు కోరుతున్నారు. మరొక వైపు అటు ప్రభుత్వం అలాగే ఇటు స్థానిక శాసనసభ్యులు కూడా ముందుకెళ్తున్న నేపథ్యంలో ఈ బ్రహ్మలింగయ్య చెరువుకు మరొక పూర్వవైభవం వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, Gannavaram నియోజకవర్గం బ్రహ్మలింగయ్య చెరువు నుంచి.